Please subscribe to our YouTube channel. Like and share this video.
క్రీడారసపర్వతధర శుభంకరుడ గరుడా, క్రీడారసపర్వతధర శుభంకరుడ గరుడా, లక్ష్మీహిత మహావిష్ణు హృదయ వశంకరుడా. మహావిష్ణు హృదయాన్ని దోచుకున్నటువంటి మహానుభావుడు, వాహనోత్తంసుడు ఆయన. క్రీడారసపర్వతధర శుభంకరుడ గరుడా, లక్ష్మీహిత మహావిష్ణు హృదయ వశంకరుడా గరుడా. నీ వేగం అసమానం, నీ వేగం అసమానం, నీ యోగం అతిమానం. మానం అతిక్రమ్య, ఏ కొలతలకు అందనిది. నీ వేగం అసమానం, నీ యోగం అతిమానం, నీ పుణ్యం అమేయం, నీ గమనం అమోఘం, నీ గమనం అనంతం. క్షణం క్షణం శతసహస్రయోజనాల కొలమానం, క్షణం క్షణం శతసహస్రయోజనాల కొలమానం. విష్ణువాహనుడ నీకు, విష్ణువాహనుడ నీకు శతసహస్ర బహుమానం, విష్ణువాహనుడ నీకు శతసహస్ర బహుమానం. క్రీడారసపర్వతధర శుభంకరుడ గరుడా, క్రీడారసపర్వతధర శుభంకరుడ గరుడా, లక్ష్మీహిత మహావిష్ణు హృదయ వశంకరుడా గరుడా. రెక్క కదిలితే నీ రెక్క కదిలితే ఉదధులు ఒక్కవైపు ఒరిగిపోవు, నీ రెక్క కదిలితే ఉదధులు ఒక్కవైపు ఒరిగిపోవు, ఆగాలికి పది దిక్కుల శ్రీగానం ఒదిగిపోవు, ఆ గాలికి 10 దిక్కుల శ్రీగానం ఒదిగిపోవు. నాగఫణి శ్రీఫణములు పరచినట్లు పరచుకొనును. నాగఫణి శ్రీఫణములు పరచినట్లు పరచుకొనును. ఆదిశేషుని యొక్క పడగలు 1000 పడగలు ఎంత విశాలముగా విస్తరించుకుంటాయో గరుత్మంతుని యొక్క రెక్కలు అంత విశాలముగా విస్తరించుకుంటాయి. నాగఫణి శ్రీఫణములు పరచినట్లు పరచుకొనును. నీ రెక్కలు సరస్వతి వాక్కులు తొలి రుక్కులు. నీ రెక్కలు సరస్వతి వాక్కులు తొలి రుక్కులు. ఎందుకు ఈ మాట అన్నాం? కేవలం ఏదో చెప్పడం కోసం చెప్పటం లేదు. వాయుమండలము, ఖగేశ్వరుడు, వైనతేయుడు, ఆంజనేయుడు వీళ్ళందరూ కూడా వాక్స్వరూపులైనటువంటి దేవతలు. ఖగహ, ఖగము వాక్కు అంటే ఆకాశమునకు వాక్కుకు సంబంధం ఉన్నది. శబ్దగుణకం ఆకాశం అన్నాడు తర్కశాస్త్రములో. కాబట్టి ఆకాశము యొక్క లక్షణము శబ్దము. ఎవరైతే ఆకాశములో గమనము కలిగి ఉన్నాడో అటువంటి వాక్ స్వరూపుడైనటువంటి వాడు వైనతేయుడు. కాబట్టి నీ రెక్కలు సరస్వతి వాక్కులు తొలి రుక్కులు అన్నాం. కాబట్టి వాంగ్మయ స్వరూపుడు ఆయన గరుత్మంతుడు అంటే. అందుకని ఆంజనేయుడు అన్నా గరుత్మంతుడు అన్నా ఆదిశేషుడు అన్నా వీళ్ళందరూ వాక్ స్వరూపాలు, వాంగ్మయ స్వరూపులు. కాబట్టి ఆ విహగేశ్వరుడు ఖగేశ్వరుడు ఇలా ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తాడు. వాక్కు కూడా నాభిస్థానము నుంచి ఆకాశ స్థానము వరకు సహస్రారము వరకు ఇలా ప్రయాణము చేసి మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా ముఖము ద్వారా బయటికి వస్తుంది వాక్కు. ఒక పక్షి యొక్క గమనము, గరుత్మంతుని యొక్క గమనము ఎలా ఉంటుందో వాక్కు యొక్క స్వరూపము వాగ్గమనము అలా ఉంటుంది. అందువల్ల ఇక్కడ ఈ మాట చెబుతున్నాను, ఊరికే చెప్పటం కోసం చెప్పలేదు. కాబట్టి వాక్స్వరూపుడు గరుత్మంతుడు. నాగఫణి శ్రీఫణములు పరచినట్లు పరచుకొనును. నాభిస్థానము నుంచి పరాపశ్యంతి మధ్యమ వైఖరి నాలుగు విధములైనటువంటి వాక్కులు ఇలా ఇక్కడి నుంచి నాభిస్థానము నుంచి అంటే భూస్థానము నుంచి బయలుదేరినటువంటి పక్షీశ్వరుడు ఖగేశ్వరుడు ఇలా సహస్రారము వరకు ప్రయాణము చేసి మళ్ళీ కొంచెము దిగి ఒక సౌందర్యముగా ఓంకారము వలె ఇలా దిగి బయటికి వస్తాడు. అది ఆ స్వరూపము. ఆదిశేషుడు అలాంటి వాడు. ఆయన ఇక్కడి నుంచి ఇలా మొదలై ఇలా సహస్ర ఫణములు సహస్రారముగా విచ్చుకుంటాడు. నాగఫణి శ్రీ ఫణములు పరచినట్లు పరచుకొనును. నీ రెక్కలు సరస్వతి వాక్కులు తొలి రుక్కులు. క్రీడారస పర్వతధర శుభంకరుడ గరుడా.
క్రీడారస పర్వతధర శుభంకరుడ గరుడా, లక్ష్మీహిత మహావిష్ణు హృదయ వశంకరుడా, లక్ష్మీహిత మహావిష్ణు హృదయ వశంకరుడా గరుడా.
Please subscribe to our YouTube channel. Like and share this video.